మంచిగా అందంగా ఉండాలి. రాళ్ళు కూడా
సందీపన్న ఓంకారన్న రాదు.
గోల్డ్ గోల్డ్ లెక్క ఉంది. మాయమైపోయి.
పైకి పైకి పెట్టి తలగా
అది వెనక్కి తిట్టింది, వెనక్కి చూస్తుంది, తోక దిక్కు చూస్తుంది కదా అది.
మూడు డిఫరెంట్ ఉన్నాయి.
మూడు డిఫరెంట్.
మూడు డిఫరెంట్. ఇక్కడ కూడా సేమ్.
లోపల ఇంకా వెరైటీ ఉన్నది. అంటే నేను అనుకున్నా అంటే దీన్ని కట్టి దీన్ని ఇంకా పూర్తిగా చేయకముందే మన ముస్లింలు వచ్చి దాడి చేసి ఉండొచ్చు, అది దానివల్ల ఆగిపోయి ఉండొచ్చు అట్లా అనుకోండి.
వెయ్యాలి కింద. ఏ కాదు, ఇవన్నీ ఏ లేదు లేదు, ఏ కాదు.
కానీ
ముస్లిమ్స్ వచ్చారు ఇక్కడ.
ఏదో మిస్టరీ ఉంటుంది అది.
తీసిర్రు. నాకు నేను ఇటు సైడ్ ఉన్నా కనిపించలేదు. ఇగో ఇది ఫ్లవరే, ఒక ఫోటో తీయండి. అంటే ఫ్లవర్ మొత్తం గీయలేదు
అన్న చెప్పింది అక్కడ కాదు మరి.
ఆయన ఇక్కడ చెప్తున్నా, బ్యాక్ సైడ్ ఇక్కడ పైన.
అక్కడ కూడా చెప్పా.
ఎక్కడో, కానీ ఒక ఫోటో అయితే తీయ, ఫోటోలో అయితే ఏర్పడుతుంది అది. ఇది పెట్టు, వీడియో పెట్టు, ఒకటి లైవ్ పెట్టు. గీ ఉంది ఫస్ట్ గీకిరు. ఇగో గీడ తెలుస్తలేదా నీకు రంధ్రం? ఇది లోపల రంధ్రం.
అట్లా గీకితే మళ్ళీ వైట్ ఎట్లా కనపడుతుంది?
అరే
అది వేసిన తర్వాత కొన్ని రోజులకి ఇది వేసి ఉండొచ్చు.
ఒక లోపల ఉంది.
ఒకసారి రెండు అయితే వాళ్ళు పోతుంది కదా.
ఇగో మీకు అర్థమవుతుందా?
అయితే
ఫస్ట్ ఇది కలర్ గిలర్ ఏం లేకుండానే చెక్కి పెట్టిర్రు. పెట్టిన తర్వాత ఎక్కడైతే వాళ్ళకి డిజైన్ కావాలనో అక్కడ రంగు అద్దిర్రు.
నీకు వీడియో మొత్తం జీబీ అయిపోతుంది, మళ్ళీ అవసరానికి దొరకదు.
దానికి సున్నం వేసి ఉండాలి, దానిపైన మళ్ళీ ఎర్ర కలర్ వేసి ఉండాలి, దాన్ని తూర్పు ఉండాలి అంతే కదా. సున్నం ఉంది దాని వెనుక, ఇప్పుడు రెడ్ కలర్ వెనుక సున్నం ఉన్నది.
సున్నం కాదు, ఆ బండనే,
ఏది? బండ కాదు సార్, సున్నం సార్, సున్నం కలర్ అది.
ఒరిజినల్ బండనే. కలరు సున్నం ఎందుకంటే ఎల్లో కలర్, ఎల్లో ఇష్యూ.
సార్ ఏదో కానీ ఏదో ఇంకోటి అయితే వేసిర్రు దానిపైన.
మరి అట్లా ఎట్లా అవుతుంది ఇక?
చతుర్వేది మంగళం ఉంటాయి కదా మెడిసిన్ అంటే టెంపుల్లో ఉంటాయి కదా.
మనం మంచిగా
డిపార్ట్మెంట్ చతుర్వేది అంటే మెడిసినల్ అంటే హాస్పిటల్ని చతుర్వేది మంగళం అనేటారు.
ఏమంటారు? చతుర్వేది,
మంగళం అంటారు హాస్పిటల్ని మన టెంపుల్లో ఉండే.
చతుర్వేది మంగళం కరెక్టేనా?
చూడండి సార్ ఒకసారి. నేను అది తమిళ దాంట్లో తమిళ టెంపుల్లో ఉంటుంది అది.
లే, మన దాంట్లో కూడా ఉన్నాయి, తిరుపతిలో కూడా చూసినాను. ఎట్లా అంటావు? అన్నిటికీ తమిళనాడు పోకు.
కొంచెం ఎక్కువ వాటికి ఉంటుంది.
ఏమన్నా అంటే చంద్రబాబు నాయుడు వైఎస్ఏ చేసిరంట, లేకపోతే ఏమన్నా అంటే బ్రిటిష్ కూడా చేసిందంటారు. నీ మొత్తం వేసినాకనే, గీసినాకనే వేసారు. అయితే మరి గీసినాకనే కలర్ వేసారు,
సున్నం వేసినాకనే మళ్ళీ ఈ రెడ్ కలర్ తోటి వేసి ఉండొచ్చు.
వేసినాకనే మళ్ళీ గీసారంటావా?
సున్నం ఫస్ట్ ఒక కోట్ వేసిన తర్వాత ఇది వేసి ఉంటారు. సున్నం
అయ్యా.
గీకినట్టే ఉంది అది.
ఏ
గీకిరు
గీకి కలర్ పోతుంది, కలర్ పోతుంది, ఉట్టిగానే ఉంది కలర్. ఇది జాజ్ కలర్ లాంటిది పోతుంది కదా.
అది ఏం కలర్ అయి ఉండొచ్చు?
ఇది
ఇగో ఈ బండ ఒకటే బండ
సున్నం
ఇక్కడ కూడా ఉంది.
నువ్వు అన్నట్టు ఎల్లో కలర్ వేసారు.
అదే అదే అడుగుదాం అక్కడ.
కలర్ వేసి మళ్ళీ మళ్ళీ బ్లాక్ స్టోన్ తెచ్చుకున్నారు.
ఇది బ్లాక్ స్టోన్.
ఇదంతా రెడ్ అదొకటి. సో ఏనుగులు ధ్వజస్తంభం కింద.
ఇలా చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి సార్ దీంట్లో.
రైట్. ఇలా ఎన్ని ఇవి ఉపాలయాలు అంటాం. 1, 2, 3, 4, 6, 2, 3, 4,
5, 6.
ఇటు రెండు,
6, 7,
అంటే 8 సార్.
అటు రెండు.
8, 9, 10, 11, 12, 11.
11 కాదు సార్, 8
ఇగో ఇటు రెండు అటు రెండు
8
2,
నాలుగు,
4 డైరెక్షన్లు అంతే.
ఈ 4, ఈ 4, ఇదొకటి, ఇదొకటి, ఈ 2, ఈ
8
ఇటు రెండు ఇటు రెండు, ఇవి
2,
వీడియో తీస్తున్నావారా?
నాలుగు.
ఈ 4.
ఎందుకురా?
పైన
ఒకటి మంచిగా ఉంది.
అది చెక్కిందే సార్. అది ఫస్ట్ రంగు అద్దిన తర్వాత చెక్కి.
ఫస్ట్ పెన్సిల్తో డిజైన్ చేసుకోవద్దా? డిజైన్ చేసుకోవద్దా? పెన్సిల్తోనైతే ఒక గీత గీయాలి కదా.
అట్లా సార్, అట్లాంటి ఇక్కడ కూడా ఉంది సార్, పెయింట్ లేకుండా ఉంది ఇక్కడ చూడండి, వితౌట్ పెయింట్.
అంటే పెయింట్ పోయింది
ఇప్పుడు ఇప్పుడు
పోయింది అది. వాటర్కి వెళ్ళిపోయింది.
పోయింది పోయింది పోయింది.
సార్ ఇప్పుడు నేను మీరు చెప్పిన దానికి అంగీకరిస్తాను. ఇప్పుడు నేను అంగీకరిస్తాను. అక్కడ చెక్కిర్రు చూడండి అన్న, ఇక్కడ ఈ
ఆ?
ఆడ గీతలు ఉన్నాయి
షేప్ ఉందా,
ఆ.
ముందు పెయింట్ పోయిన తర్వాత
అక్కడ చెక్కిరు, అది లోపలికి ఉంది గీతలు.
సార్ ఇక్కడ ఏదో
అర్థమైంది? ఇది ఇట్లా చేసి దీన్ని
ఇంకోటి సార్
చెక్కిన తర్వాత దిల్లు.
మోడల్ వేసుకుని తర్వాత చెప్తారు.
ఇది ఉంది కదా సార్.
ఏ గీ భీమ్ మీదనా?
అవును సార్.
ఏం లేదు, పాపం గీతలు.
నేను నువ్వేమంటున్నావు?
ఫస్టే గీతలు గీసినాక తర్వాతనే కలర్లు వేసారు. ఆ డిజైన్ల మీద వేస్తుంది, లేకపోతే వేయరాదు.
అంతే. అవును అవును.
అంత బొడుపు ఉంది కదా మరి.
చెక్కిర్రు అట్లా డిజైన్. ఇప్పుడు ఏం చేస్తాడు, మనం ఇంటికాడ ఫస్ట్ డిజైన్ రఫ్గా గీసుకుంటాడు.
దాని మీద ఎక్కుతాడు.
ఇప్పుడు అది కాదన్న, లేదు ఇప్పుడు కంప్యూటరైజ్డ్ కూడా ఏం చేస్తారంటే పేపర్ అనేది చెక్క మీద అతక పెడతారు.
గీసుకున్నాక స్మూత్ చేసి దాని మీద కలర్ వేస్తాడు.
అవును,
చెక్క మీద అతక పెట్టి దాని తర్వాత వాడు చేస్తాడు, కార్వింగ్ చేస్తాడు దాంతో.
కారు వేస్తాడు.
ఇది కూడా అంతే.
సో కొంచెం పేపర్ మిగిలినాయి, ఇది కలర్ మిగిలింది.
ఏ సందీప్, ఏ ఏడు నువ్వు
అయితే ఇక్కడ పేపర్ బదులు పైన కలర్ వేసిర్రు.
అవును,
కలర్ వేసి కలర్ మీద చెక్కుకుంటూ వచ్చిర్రు.
చెక్కింటి వచ్చారు.
ఏ బందే గర్ల్ ఫ్రెండ్ పోరి ఇడిచిపెడతానే లేదు.
ఈ ఇక్కడున్న స్తంభం మళ్ళా దాని
ఈమె వీళ్ళు గంగా యమున.
వీళ్ళ
వీళ్ళు మనకు కాళ్ళు కడుగుతుర్రు.
నీళ్ళు.
నదులు, నదుల ప్రతీక.
గంగా యమున వాళ్ళు కాలు పెడతారు. అంటే వేరే ఏంది ఎంట్రన్స్ సార్?
మనం పోతున్నాం కదా,
అంటే వేరే ఏ గుడిలో పట్టుకున్నా వాళ్ళు అనుకోవచ్చు.
విల్లు పట్టుకున్నది కదా సార్ చేతిలో, చేతిలో విల్లును కత్తి అది.
వాళ్ళే అనుకోవాలి. బాణము, బాణం పుల్ల.
ఇక్కడ కూడా
కత్తి ఎట్లుంటుంది అది బాణం పట్టుకున్నప్పుడు?
బాణం బాణం వేస్తారు
బాగానే
బాణము ఈ చేతిలో.
ఇక్కడ, బాణం వెనక
అది విల్లు, ఈ చేతిలో బాణం, లెఫ్ట్ హ్యాండ్లో విల్లు ఉన్నది సార్.
ఇటు గిట్టు చూడబోయి, అది డ్యామేజ్ అయింది కానీ గిట్టు చూడు.
ఇది బాణం ఉన్నది.
ఇప్పుడు ఈయన బాణం పట్టుకున్నాడు ఈ చేతిలో. ఈమె ఎక్కడ? ఈమె.
ఆమె కానీ ఇది విల్లు కాదు కదా,
ఇది బాణము, బాణం పుల్ల.
ఇది బాణం పుల్ల అంటారా?
ఇది బాణం. ఇటు దిక్కురా, ఇక మీకు మంచిగా కనిపిస్తుంది. ఏమైంది సంకల పూర్ణ ఎక్కుతుందా? పూర్ణేనా? శిఖముడు కాదు, షోల్డర్.
అంటే వాళ్ళు వాళ్ళే అని స్పష్టంగా చెప్పేటట్లేదు. కానీ ఆ మహిళ అయితే ఆమె మహిళ, రాణి అయితే ఆమె ఒకటే కదా, ఇంకెవరున్నారు, ఎవరు లేరు.
అవును, ఆమెనే.
ఆమె తర్వాత వాళ్ళ మనవరాలు ఎవరు వచ్చిరంటే కానీ ఇక్కడ ఉన్నది కాదు కదా.
ఇది కలశాల లాంటివి.
పూర్ణకుంభం.
అదే పూర్ణకుంభం. పూర్ణకుంభం కలశం తేడా
అది ఉండదు కదా. కలశం అంటే అది ఒక కిందది ఒకటే కదా సార్.
ఇక్కడ వెరైటీ ఉంది మళ్ళా శిల్పము, ఇక్కడ వెరైటీ ఉంది మధ్యలో మధ్యలో.
ఇక్కడ కదా.
మరింత రసవర్తరణీయం.
అది తీయ, ఇది తీ. మీరు ఏది వచ్చిర్రా? నా బ్యాగ్లో ఒక డ్రెస్ ఉందేవా?
ఎందుకు
బ్లూ జీన్స్ ఉంది, గ్రీన్ షర్ట్ ఉంది.
అక్కడ నుండి
ఏదైనా మనం వీడియో తీసుకుంటే తవ్వితే అదొక అందం ఉండు, క్యూరియాసిటీ ఉంటుంది.
ఇది చూడలేదు. మరి మీరు చూద్దాం అన్నారు కదా.
ఓకే.
తప్పుదాం మళ్ళీ కప్పి మళ్ళీ
మళ్ళా కప్పేసి మళ్ళీ.
మళ్ళీ గబ్బిలాలు.
చేద్దాం.
ఆమె ఎవరు? ఇంతమంది సార్. ఇప్పుడు ఈ మెయిన్ గుడికి కూడా ఇవి ఉన్నాయో లేదో చూద్దామా? ఎందుకంటే మెయిన్ గుడికి లేదనుకో వీటిని, ఎందుకంటే వేషకు వాళ్ళకి ఉంటుంది కదా. వేరే వాళ్ళు వచ్చారు, మన వాళ్ళు వచ్చారు, మిమ్మల్ని అంటాను.
ఒక శివ మొత్తం అన్ని ఎక్కడికక్కడ పీసులు పీసులు అయితే అయిపోయినాయి అవి. అదైతే బ్లాక్ గ్రానైట్, మిగతాదంతా రెడ్ శాండ్ స్టోన్.
ఎందుకు తీస్తున్నావురా?
కానీ
ఎల్లో కలర్ ఏడు ఉందాడా?
అయ్యో, ఇందులో ఎల్లో కలర్ ఉంది.
నేను చెప్తా.
ఇగో ఇదంతా అదే. ఇగో సున్నం, సున్నం వేసిర్రు.
అది రాయి రాయి స్వభావం కదా అది.
ఏ రాయికి ఇదిగో, నువ్వు ఇది ముట్టుకో, ఇది కాదు, అది ఒక్కటే వస్తుంది నీకు. ఒక పెయింట్ వేసిన దగ్గర ఇది అంటది నీకు సున్నం, ఇది కలర్.
అయితే రెండు పెయింట్లు రెండు
ఇది ఫ్రెష్కోనా సార్?
నీకు అందుకే కలర్ఫుల్
మీరు చెప్పింది రైటే,
అచ్చా, అంటే
కనిపిస్తుంది.
అన్న చెప్పింది రైటే. కానీ నేను చెప్తానంటే ఫస్ట్ సున్నం వేసారు, సున్నం కూడా కొంచెం మందంతో వేసారు.
అనే చెప్పింది రైటా?
వేసిన తర్వాత ఎక్కడైతే కావాలో అక్కడ కలర్ వేసి దాన్ని గీకారు.
వేసిర్రు
ఇది వేసినాక కొన్ని రోజుల తర్వాత, అంటే కొంచెం టైం తీసుకున్న తర్వాత వేసినట్టున్నారు.
రెడ్ కలర్ వాళ్ళకి ఎక్కడ కావాలో అక్కడ వేసుకొని దాన్ని డిజైన్
అక్కడ
డిజైన్ లాగా
మార్చుకున్నారు.
గీకేసారు. జనరల్గా ఇప్పుడు మన తాపి మేస్త్రులు కూడా ఇప్పుడు అదే పని చేస్తారు కదా సార్, డిజైన్ కావాలంటే ఫస్ట్ దాన్ని అక్కడ పేస్ట్ చేసి దాన్ని గీకుతారు.
ఇది ఫ్రెష్కోనా సార్? ఇది ఫ్రెష్కోనా పెయింట్?
ఇప్పుడు ప్లాస్టర్ మీద వేసిండ్రు అన్నారు కదా, ఇప్పుడు అది సున్నమే కదా లైమ్, దాని మీద వేసింది కదా ఇది.
దాని మీద వేసింది.
ఫ్రెస్కో కదా అయితే.
ఫ్రెస్కో అంటారా?
ఫ్రెస్కో.
తెలియదు నాకు.
ఇప్పుడు మీరు పాండవుల గుట్టలో చూసిల్లు కదా పెయింటింగ్స్, అట్లాంటిదే కదా.
అట్లాంటిదే. ఎస్.
అంటే ప్లాస్టర్ మీదనే వేసింది అది. ఇప్పుడు అక్కడ డైరెక్ట్ బండల మీద వేసింది ఆడ.
బండకే వేసారు కలరు.
డైరెక్ట్.
ఇది కూడా బండకే వేసారు.
ఇప్పుడు అది ఇది సేమ్ అన్న, మీరు అది ఇది సేమ్, అక్కడ కూడా ఇట్లనే వేసి ఉండొచ్చు.
ఇట్లనే వేసి ఉండొచ్చా?
అయితే ఈ బండలు వేసిర్రు, తర్వాత ఈ డిజైన్ వేయించారు.
అంటే అది ఆది మానవులు వేసింది
ముందే డిజైన్ గీసి దీని మీద పెట్టలే, పండుకొని చేసిండ్రు వాళ్ళు.
ఇప్పుడు ఒక 50 ఇయర్స్ బ్యాక్ ఉన్న కలర్స్ ఇప్పుడు, అంటే అప్పుడు సమకూర్చిన విధానం వేరు ఇప్పుడు.
అది మామూలు శ్రమ కాదు. సార్ అయితే సతీష్ సార్ ఉంటాడు ద్వారపాలకుడు గద పట్టుకొని.
ఇక్కడ ఎక్కడ?
అదే ఈ గుడి మొత్తానికి ఇది ఇక్కడ ఉంది కదా, అది అంటే లోపల
వారు నాయన వద్దులా.
ఇదేంటి? చిలుక.
చిలుక.
చిలుకను ఏమంటారు? చిలుక మంజరి.
చిలుకనా చిలుక కాదు సార్, ఇది
చిలుకనే, చిలుకనే. ఇగో చిలుక ముక్కు, తోక, ఇది చిలుక పట్టుకుంది.
ఇది సార్ చిలుక అంటే అది నెమలి అయి ఉండొచ్చు.
ఈమె హ్యాండ్ కాదు కాదు, ఏ ఇగో చిలుక ముక్కు, చిలుక షేపు
ఇది
ఆమె కొంగు.
అట్లాంటిది.
కొంగ వేసుకోవాలి అసలు బాగా డ్రెస్.
చేతికి ఉన్నదా అంటే చేతికున్న ఏదో.
సంథింగ్.
ఇది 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 అది లైక్ మన షాల్వా లాంటిది ఉంటుంది కదా, చిలుకే పట్టుకుంటుంది.
ఇక్కడ వాలింది.
ఇక్కడ చేతిలో ఏదో పట్టుకుంది కదా, దాని వల్ల కొట్టిరు.
సార్ ఇసుకరాతి ఇది.
చిలక చిలక
ఇసుకరాతి శాస్త్రం.
శాండ్ స్టోన్.
ఇదేంటి సార్ ఇక్కడ ఇక్కడ మేడం?
చిలక మంజరి అనొచ్చా? అయి ఉండాలి అది.
కొంగు పట్టుకుంటుంది, కొంగు పట్టుకుంటుంది.
కోతి, కోతి కోతి. సో రామప్ప శిల్పాలలో ఉంటుంది, కోతి అల్లరి చేస్తారు, ఆమె చీర కొంగు లాగుతుంది కోతి.
ఈ మూడు దీన్ని అంటే కొట్టడానికి అన్న చూసినట్టు లుక్ అట్లా ఉంది.
ఓకే, సూపర్. ఇంకా ఇక్కడ
ఇక్కడ పైన ఇంకా ఉంది సార్, పైన కూడా ఇంకో మహిళా ద్వారపాలక శిల్పం లాగా ఉంది
ఇగో ఈడ ఈడ కూడా ఇంకొకటి ఉంది.
ఇక్కడ ఇక్కడ.
ఈ మొత్తం స్త్రీలే ఉన్నారు దీనికైతే.
అవి చూసినాక దీన్ని ఆ పెయింటింగ్ చూడు సార్, ఇక్కడ
పెయింటింగ్
అప్పుడు వేసింది అది.
చూడు ఎట్లుంది చూడు, చెప్పు చూడు.
మొన్న నేను పోయిన ఆ టెంపుల్లో కూడా ఉంది సార్ ఇది, ముఖ్యనాథ స్వామి టెంపుల్లో కూడా ఉన్నది. ఆ డిజైన్ కూడా బాగా వేసారు కదా.
మీకు అర్థమైందా?
మళ్ళీ దీనికి
దాన్ని అది ఏం చేసిర్రు అంటే మొత్తం ఫస్ట్ రంగు రుద్దిర్రు, రుద్దిన తర్వాత దాన్ని చెక్కిర్రు.
మీద చెక్కిరు. అది కరెక్ట్. ఫస్ట్ రంగు వేసినాకనే గీతలు గీసిర్రు.
ఆహా, లేదు.
అవును అవును, లేకపోతే నీకు అట్లా రాదు కలరు.
బ్రో నువ్వు అది చూడు, ఈ పెద్ద పట్టె ఉందా అది దాని పక్కంది అది చూడు.
ఓకే, నీ అనుకుందాం. ఇదా ఇదా సరే, మీరు అనుకున్నది మనం యాక్సెప్ట్ చేద్దాం. ఒకవేళ అట్లనే కొట్టుంటే మీకు అది కనపడదు. మీరు చెప్పినట్టు స్కెచ్ చేసి దాన్ని కొట్టిరనుకో అది కనపడదు.
ఏం కనపడదు?
ఎందుకంటే దాన్ని కొట్టాలి, దాన్ని కూడా కొట్టాలి. దాన్ని కొట్టినప్పుడు ఆ కలర్ ఉంటుంది.
ఏ కాదు, ఇప్పుడు కలర్ వేసిర్రు, ఇట్లా డిజైన్ గీకిర్రు.
అదే గీకి పైన కలర్ పైన గీకిర్రు, అది ఓన్లీ ఏమంటారు దాన్ని సుందరీకరించడానికి మాత్రమే, ఈ చెక్కడానికి కాదని నేను అంటాను.
చెక్కడానికి కాదు నేను చెప్పింది.
గీతలు గీసిర్రు.
మీరే
ఇప్పుడు డిజైన్ వేసిర్రా, ఇప్పుడు ఆ డిజైన్ వేసిర్రా ఆ వరుసకి, ఆ వరుసకి రంగు పూసి ఆ వరుస మీద గీకిర్రు.
దాని వెనక వైట్
నేను మొత్తం చెక్కుడు అంటలేము.
నేను చెక్తారా చెక్కిరంటాను
చెక్కిర్రు. ఇదేంది గీతలు అవేనా మరి? చెక్కినట్టేనా అది?
అంటే ఆయన ఏమంటుండు, మొత్తం రాయి చెక్కిర్రు, చెక్కలేదు అంటున్నా నేను.
అవును.
మీకు అర్థమైందా సార్?
ఆ డిజైన్ ఎట్లా వేసారు అంటే మీరు చెప్పింది నాకు అర్థమైంది. ఇప్పుడు ఫస్ట్ సున్నం వేసారు, మొత్తం రెడ్ కలర్తో సున్నం వేసారు,
నాకు తక్కువ జరగదు. అది కాదు ఇది అదే అది అని
అవును అవును
దాన్ని గీకితే అది అది వచ్చింది అంటారు అంతే కదా.
అవును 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 అవును, అదే అంటున్నా నేను. అదే
బొడుసుంటే గ్యాప్ వస్తుంది ఎటు ఒక దిక్కు, అప్పుడు లేపడానికి ఈజీగా ఉంటుంది.
అది బాగుంది. అట్లా అట్లా వేసి ఉండొచ్చు. దాన్ని పెట్టిన తర్వాత దాన్ని కట్ చేసి ఉండాలి.
అట్లనే వదిలిపెట్టు రఫ్గా, ఇంకా ఉండని అని.
అట్లా మీరు అన్నట్టు
అట్లా ఎట్లా సార్
నువ్వు నిలబెట్టినాక మళ్ళీ కట్ చేస్తారంట
అట్లా ఉండని అనుకుంటే
తీసేస్తారు కదా ఎవరైనా కూడా.
లోపల.
లేదు. ఇప్పుడు మీరు చెప్పిన కారణం కోసం దాన్ని ఉంచిరు అనుకోవచ్చు.
అట్లా అందం పోతుంది కదా, దాన్ని బ్యూటిఫికేషన్ పోతుంది కదా.
మీరు చెప్పిన కారణం కోసం దాన్ని ఉంచిరు.
వాల్ బ్యూటిఫికేషన్ దాని అవసరం లేదు కదా,
పెట్టిన తర్వాత దాని అవసరం లేదు, తీసేస్తారు ఖచ్చితంగా తీసేస్తారు.
మళ్ళీ లోపలికి వచ్చి తీసేయాలంటున్నారా?
తీసేయాలి.
ఉంచిర్రు.
అంత అవసరం లేదా?
అట్లా అనుకోవచ్చు అంతే, అట్లా అనుకోవచ్చు.
ఇక తీసేయలేదు.
అట్లా అనుకోవడం ఎట్లా? బ్యూటిఫికేషన్ పోతుంది కదా అక్కడ పెట్టినప్పుడు. అది అందం అంతా
ఇంత అందమైన శిల్పాలు చెక్కి
రాత్రి కూడా
అది వదిలిపెడతారు
అది వదిలిపెడతారా సార్?
మరి ఏ రీజన్ నువ్వు చెప్పు. మళ్ళీ అదే నేను అట్లా కాదు, ఇప్పుడు నేను
తెలియాలి అదే హిస్టరీ.
బ్యూటిఫికేషన్ పోతుంది కదా.
మనిషికి ఒకటి అంటేనే కాదు, మనిషికి ఒకటి అంటేనే ఒకటి కనబడుతుంది.
ఒక అంచనాకు వచ్చినబ్బా. నేను ఒక అంచనాకు వచ్చిన దానికోసమే అయ్యి ఉంటుంది.
కానీ దాన్ని మేము వ్యతిరేకిస్తాం.
నీకు ఒక విషయం తెలుసా? బ్యూటిఫికేషన్, టెంపుల్ బ్యూటిఫికేషన్ ఉంచారు ఎప్పుడు, దిష్టి తాకుతుందని.
అది ఎక్కడనో ఒక కాడ పెడతారు.
ఒక కాడ కాదు ఇక్కడ, అంటే రా మెటీరియల్గా బ్యూటీ కూడా ఉంటుంది. నున్నగా చెక్కడం కంటే రా మెటీరియల్గా ఉంటేనే మనం ఇష్టపడతాం, రఫ్గా ఉంటేనే ఇష్టపడతాం. ఇప్పుడు మీనా ఎవరిని పెళ్లి చేసుకుంటుంది? చంటి కానీ ఆ పొలంలో పని మనిషి కానీ చేసుకుంటుంది, ఆ నూనె పెట్టుకుంటుంది. క్లాస్గా పెరుగుంటే రఫే ఉంటుంది.
చాలా చోట్ల ఒక్కదానికన్నా కూడా కాదు, చాలా చోట్ల ఇచ్చారు. ఇప్పుడు అక్కడ
చాలా ఇష్టపడదు కదా సార్ అట్లా.
మొత్తం గుడి మొత్తం అట్లనే ఉంటాయి. ఉంచిర్రు,
అక్కడైతే ప్రాబ్లం రావచ్చు కదా సార్ గుడి లోపల అనేది.
అట్లనే ఉంచేసి అంటున్నా నేను అనేది. వేరే రీజన్ ఏముంటుంది చెప్పు? నీకు అంత పెద్ద రాయి ఎట్లా ఎట్లా లేస్తుంది?
లేదు.
అది వాంటెడ్గానే చెక్కి పెట్టిర్రు.
లేపడానికి కూడా
మళ్ళా నిజంగానే చెక్కాలనుకున్నప్పుడు వీడు బయటనే చెక్కి పెడతారు కదా, గుళ్ళకి తీసుకొచ్చి ఎందుకు చేస్తారు?
అంటే దానికి ఆపోజిట్
అంటే ఇది కొంచెం ట్రావెలింగ్కు అనుకూలంగా ఉండడం కోసమే. ఇప్పుడు కొద్దిగా లేపితే కట్టెలు పెడతారు, లేపడానికి ఈజీగా ఉంటుంది.
ఉమ్. లేపే వాటికే ఉన్నాయి సార్.
అదే నీకు ఆ పైన మళ్ళీ వాటికి కనిపించవు.
లేపే వాటికే ఉన్నాయి.
చిన్నవాటికి కూడా ఉన్నాయన్నా.
అదే లేపే వాటికి ఉన్నాయి అట్లా.
ఈ బండలు అన్నిటికీ ఉన్నాయి.
వీటికి కూడా ఉన్నాయి, వీటికి కూడా ఉన్నాయి.
లేపి పెట్టేవాడు.
ఇప్పుడు దీనికి ఉంటుంది చూడండి
ఇది లేపగలుగుతామా?
సైడ్లో
దానికన్నా పెద్దది కదా,
దానికి
దానికన్నా పెద్దది కదా.
దీనికి కూడా ఉంది.
నీకు దాని
ఇది ఎవరి కాలం అన్న?
అంతే ఇక రఫ్గా వదిలిపెట్టారు.
ఇదొక
ఇటో కాలు గిటో కాలు.
ఇదైతే ఇక్కడైతే బాబు లెక్కనే ఉంది సార్, తల లెక్కనే ఉంది.
ఈ తలనా?
ఆ కాళ్ళ మధ్యలో ఏంటి మనం?
మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఎక్కింది మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇందాక మనం అక్కడ చూసిన స్ట్రక్చర్
ద్వారపాలకులు.
ఫీమేల్ నర్తకి లాగా ఉంటారు కదా, విసురుకర్ర పట్టుకొని ఒక చేతిలో అది ఉంది.
ఇక చూడు ఏనుగులు మళ్ళా అట్లా తిరిగి వచ్చినాయి కదా, ఇట్లా చూపిస్తాయి. అంటే ఇది ఎంట్రన్స్ అన్నమాట.
ఇటు పట్టుకుంటున్నారు సార్.
పట్టుకుంటలేడు, అదుపు చేస్తున్నాడు మరి ఏమైంది మరి.
అన్ని ఇటే పోతుంది.
ఏ వీడియో మళ్ళీ నేను అంటున్నా, ఇది లొకేషన్లో భాగంగా చూడొద్దు దీన్ని, రఫ్గా అట్లనే.
వస్తారు.
అరే సూపర్ అబ్జర్వేషన్. అరే
బయట కూడా ఉంది.
అక్కడ కూడా ఉంది పెయింటింగ్.
జితేందర్ కూడా రావాలి.
ఇక్కడ కూడా పెట్టారు కదా, బయట తర్వాత
అరే చూద్దాం.
ఇక్కడ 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 వీటి అంచులకు కూడా ఉన్నాయండి.
తీసిరా?
అవును, ఇది ఆల్రెడీ పాత ఫోటోలు ఉన్నాయి కదా అన్నా.
సార్ సార్
ఇది ఒక 10 years back National Geography channel ఇచ్చిన ఇది. ఈ స్టోరీ దీని మీద.
ఇదే కదా ఇక్కడ ఈడ కూడా కొంచెం
అప్పుడు మేడారం పోయి వస్తుంటే అప్పటికి ఇంకా రోడ్డు ఊర్లో ఏం లేకుండే.
ఈ మనుషులు కనిపిస్తుంది.
అప్పటి ఎట్టుంది ఇప్పుడు ఎట్టుంది తెలియదు.
ఇగో మొత్తం ఉంది పెయింటింగ్.
ఇది
అట్లనే ఉంది అనుకోరు, అక్కడ అభిమానం ఉంటుంది మన దగ్గర ఎప్పుడైనా, అట్లనే ఉంటే ఏం కాదు.
అది అప్పుడు ఓకేనా కొంచెం ఉండే, ఇప్పుడు ఇంకా అప్పుడు పాత టెంపుల్ ఒక ఆయన ముస్లాం ఉంటుండే పూజారి, ఆయన చనిపోయాడు. అసలు ఆయన ఫేస్ అసలు చాలా బాగుంటుంది.
ఇక జంతు చిత్రం,
పెట్రోల్
జంతు చిత్రం అంటారు. పెట్రోగ్లిఫ్స్. ఏంటిది మరి? గిదొక ఫోటో తీయండి. ఈ శాసనమా? సో కొత్త శాసనాన్ని అనుకున్న జితేందర్కి ఇది తీయండి. ఈ ఫోటోలు కెమెరాలో అయితే వస్తుంది. మనిషా ఇట్లా మాస్క్ ఉంటుంది చూడు, ట్రయాంగిల్ షేపు, కన్ను, ఫోటోలో మంచిగా వస్తుంది. ఏదో ఒకసారి ముట్టుకొని చూద్దామా?
పైన కూడా సార్, ఈ పైన స్టెప్లు ఉన్నది అది నెమలా హంసనా?
అవి హంసలే అవన్నీ.
ఏనుగు పైన
అగో నెమలి అంటే అది,
రైట్ సార్.
ఆ మూతి
మూతి దాని అంత లేదు మరి.
అది కూడా అంశాలు.
బాగుంది.
అది కూడా హంసలు. ఇవన్నీ హంసలే.
ఇవన్నీ హంసలే. ఇంకా పైన బయట నుండి చూసినా మన పైన నెమలు అనుకున్నాం కదా, ఇక్కడ చూపిస్తాను.
ఎక్కడ
అది కూడా హంసలాగానే ఉంది.
అన్ని హంసలే ఇవన్నీ.
క్లోజింగ్ ఇది కింద స్టెప్ మొత్తం హంస.
ఇగో ఇవన్నీ హంసలే.
మనం ఈ క్లారిటీ కానీ మన పైకి నెమలు అనుకున్నాం కదా, అది కూడా హంస. ఇది కూడా
ఇవన్నీ హంసలే.
మన వీడియోలో మాట్లాడేటప్పుడు ఇది కూడా క్రోడీకరించాను. అది పంచుకోవడానికి పసుపు అవి ఉంటాయి కదా.
మళ్ళీ ఏంటి
పేరు ఎవరో భటుడు రకరకాలుగా ఉన్నాడు.
అదే సార్, దాన్ని చూసే స్టడీ చేసి పేరుని నృత్యం అని కనుగొని.
చేతుల్లో కాదు కాదు, అవునా? మీకు ఐడియా ఉందా?
రామప్పలు ఉంటుంది సార్ అది.
అదే ఓన్లీ రామప్పనే పేరుని.
రామప్పలు ఉంటాయి. చూసేది కొంచెం
మన దగ్గరనైతే పేరు లేదు.
నీ పేరేంటి స్వామి?
ఏంటి సార్ మరి?
మీరు ఏం చదివారు? ఎక్కడ? హైదరాబాద్లో. ఎంత 4 years course complete చేస్తారా మీరు? అంటే అందులో స్టేజెస్లో ఏ స్టేజ్ కంప్లీట్ అయింది?
నృత్యం కాదా?
ఇప్పుడు ఇది ఏంటిది మరి? ఈయన దక్షుడా?
ద్వారపాలకులాగానే ఉన్నాయి సార్. వాళ్ళు ఫీమేల్ అవి కూడా.
కాదు, కరెక్ట్. గివేంటి మరి ఇట్లా గుండ్రంగా తిరిగినాయి?
లెఫ్ట్ సైడ్ ఉన్నది చూడండి సార్.
ఇక్కడ అదే తోక పట్టుకున్నా. నాగిని అక్కడ కూడా ఉంది సేమ్.
కింద.
ఆమెనే ఈమె.
కింద ఉంది కదా సార్.
ఇది తీయండి. కరెక్ట్ యాంగిల్ పెట్టండి.
ఇగో ఇగో.
ఇది పెట్టినా అది ఉండని.
అది తీసే, ఇది పెట్టు. పుల్ల పెట్టు.
ఉందండి. కనిపిస్తుందా?
ఏ పిల్లి బాగా.
ఎంత షార్ప్ ఉన్నది అనేది తెలుస్తుంది.
అవును.
పెట్టండి సార్.
అదొకటే ఉన్నట్టుంది.